నమస్తే. ఈరోజు ఏకే పాల్ గారు మళ్ళీ మన స్టూడియోకి విజిట్ చేయడం జరిగింది. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
గాడ్ బ్లెస్ you నాన్న.
సార్ ఏం సార్ ఈ మధ్య కనిపించట్లేదు?
ఎందుకు కనిపించట్లేదు? నీ కంటికి కనిపించట్లేదు అంతేనా?
అంటే తిరుగుతున్నారా?
నేను తిరుగుతున్నాను, నేను ఏపీలో తిరుగుతున్నాను, మన టీజీలో తిరుగుతున్నాను, మొత్తం ఆల్ ఓవర్ వరల్డ్లో కూడా తిరుగుతున్నాను.
తిరుగు
నా పేరు కనిపిస్తుంది, వినిపిస్తుంది కూడా.
ఎందుకు సార్? ఎందుకు తిరుగుతున్నారు సార్?
ఎందుకు? ఇదిగో పోయిన ఇంటర్వ్యూలో నువ్వు తికమక ప్రశ్నలు అడిగావు. నేను చెప్పాను అప్పుడే మీ వాళ్ళకు వేరే అమ్మాయిని పెట్టండి అని, మళ్ళీ నిన్నే పెట్టారు.
అంటే తిరుగుతున్నా అన్నారు సార్, ఎందుకు తిరుగుతున్నా?
ఎందుకు తిరుగుతున్నానంటే ఎందుకు తిరుగుతుంది? బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి తిరుగుతా. పాల్ ఏం చేస్తాడు? ఎప్పుడైనా బ్లెస్సింగ్స్ ఇస్తాడు. అందరూ బాగుండాలని చూసేవాడే పాల్.
ఎవరు అడిగింది సార్ మీ బ్లెస్సింగ్స్?
అందరూ అడుగుతారు.
అందరు అడుగుతున్నారా?
నీకు నీకు విషయం చెప్పనా?
చెప్పండి.
నీకు ఫస్ట్ బ్లెస్సింగ్స్ ఇచ్చాను నేను, తీసుకున్నావు నువ్వు?
తీసుకున్నట్టే ఉన్నా.
మరి ఇంకే, మరి తెలియకుండానే తీసుకుంటారు.
తీసుకున్నా సార్,
అలా అలాగే తీసుకుంటారు నా బ్లెస్సింగ్స్.
అందుకే మళ్ళీ ఇంటర్వ్యూ చేస్తున్నా సార్ మిమ్మల్ని.
ఇప్పుడు ఇది కాదు, పిలిచిన కారణం ఏంటో ఫస్ట్ అది అడుగు. ఈ సోదంతా అవసరం లేదు.
సరే సార్,
అర్థమైందా? అర్థమైందా అనుకుంటా?
సరే సరే సార్.
ఓకే,
ఈ రెండు తెలుగు రాష్ట్రాల పాలన ఎట్లా జరుగుతుందంటారు? బాగుందంటారా?
చాలా బాగుంది. నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను, అందరూ నన్ను వాట్సాప్ చేసి నెక్స్ట్ సీఎం మీరే అండి ఖచ్చితంగా, ఏకే పాల్ గారు మీరు మాకు కావాలి, మీరైతేనే కొన్ని కోట్లు తేగలరు, మా పరిశ్రమలన్నీ బాగుపడతాయి అని ఇటు టీజీ అటు ఏపీ వాళ్ళు. ఇక్కడ ఇద్దరు మంత్రి ఇద్దరు ముఖ్యమంత్రులు ఫెయిల్ అయ్యారు. మంత్రివర్గంలో కూడా అందరూ ఫెయిలే.
ప్రతిసారి ఇదే అంటారు సార్.
ప్రతిసారి కాదు, నువ్వు తీయ ఒకసారి సర్వే చూసుకో. ఇప్పుడు ఈయనేమో ఈ మా ఏంది ఏపీలో మహానాడులో అనుకుంటూ టైం వేస్ట్ చేస్తున్నాడు. ఇతనేమో ఇతనికి మిస్ వరల్డ్ కావాలంట, ఏంటో అర్థం కాలేదు ఆ పోటీలు ఏంటో. మళ్ళీ నన్ను కోస్తే రూపాయి రాదు, రెండు రూపాయలు రాదు, మూడు రూపాయలు రాదు అని చెప్తాడు. ఆయనేమో నేను మొత్తం చేస్తున్నానని చెప్తాడు. వీళ్ళిద్దరూ వేస్ట్ ఇప్పుడున్న దాంట్లో. అందుకే జనం నన్ను కోరుకుంటున్నారు.
మిమ్మల్ని మిమ్మల్ని గెలుస్తారా సరే సరే ఖచ్చితంగా.
That is A K Paul. ఎస్, hundred percent, two hundred percent.
గెలవకపోతే
గెలవకపోతే అని ఉండదు, ఖచ్చితంగా గెలిచి తీరుతాను.
ఖచ్చితంగా.
రాసి పెట్టుకో. గెలిచాక కూడా నా నాతో ఇంటర్వ్యూ నువ్వే చెయ్యి. నీ పేరేటన్నా?
ఝాన్సీ సార్.
ఝాన్సీ. గుర్తుపెట్టుకో, ఝాన్సీ రాణిలా ఉండాలి ఝాన్సీ అంటే. అర్థమైందా? ఇలా తికమక ప్రశ్నలు అడగొద్దు.
కాదు సార్, బాగుందని సెటైరికల్గా చెప్తున్నారు. అంటే బాగాలేదా సార్? ఏం ఏం జరిగింది సార్?
అస్సలు బాలేదు.
ఏం లోటు అయింది?
నేనుంటేనే బాగుంటుందని ప్రజలు అనుకుంటున్నారు.
ఏం లోటు జరిగింది?
ఎందుకంటే ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు ఏది సిక్స్ గ్యారంటీస్ అని చెప్పాడు. ఒక గ్యారంటీ అని అమలు చేశాడా? సరే, ఇప్పుడు నువ్వు టక్కున నువ్వు అమ్మాయివి కాబట్టి ఎందుకు చేయలేదు? బస్సు ఫ్రీగా పెట్టాడు కదా అని అంటాడు. బస్సు పెట్టి ఏం లాభం? అందరూ ఆడోళ్ళు ఆడోళ్ళే కొట్టుకుంటున్నారు. ఓకే, అది వదిలిపెట్టండి.
అందరూ అట్లేం లేదు సార్, కొంతమంది ఉపయోగించుకుంటున్నారు సార్.
లేదు లేదు, అందరూ అలాగే ఉన్నారు.
నేను ఉపయోగించుకుంటున్నా కదా.
రోజు కూడా రోజు కూడా బస్సులో బస్సులో నేను మొన్న ట్రావెల్ చేస్తుంటే తెలంగాణ బస్సులో కొట్టుకుంటున్నారు వాళ్ళు.
ఎవరు సార్?
ఆడోళ్ళు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటున్నారు.
గుర్తుపట్టిండ్రా సార్ మిమ్మల్ని?
ఎస్, నన్ను గుర్తుపట్టలేదు, నేను ఖర్చీఫ్ కట్టుకున్నాను అప్పుడు. దాని తర్వాత ఇంకా ఐదు గ్యారంటీలు అటకెక్కిపోయాయి. రైతు బంధు అన్నాడు, అది పోయింది. రైతు హామీలో ఏదో అన్నాడు, ఇంకా ఏవో ఉన్నాయి. నేను అలాంటి హామీలు ఇవ్వను, నేను చాలా చక్కటి హామీలు ఇస్తాను. అదంతా సెకండరీ. కాకపోతే ఆ హామీలు ఏమీ నెరవేరలేదు. ఇటు ఈ విషయానికి వస్తే చంద్రబాబు పాలన ఏం చేస్తున్నాడు ఈయన?
ఏం చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు. ఈయన కూడా ఏదో ఈయనను చూసి సూపర్ సిక్స్ అని పెట్టాడు.
హ్మ్.
సూపర్ సిక్స్ కాదు అవి, సూపర్ జీరో.
హ్మ్.
ఒక్కటి కూడా అమలు కాలేదు ఇంతవరకు. సంవత్సరం అయింది వచ్చి. అందుకే చెప్తున్నాను, బోత్ కంపేర్ చేస్తే ఇతను ఎలా ఉన్నాడో ఇతను ఎలా ఉన్నాడు. ఇతనికి మిస్ వరల్డ్స్ కావాలి ఇప్పుడు.
హ్మ్.
మిస్ వరల్డ్ ఎందుకండి?
హ్మ్.
డబ్బులు లేవంటాడు, మరి మిస్ వరల్డ్ అవసరమా? అవసరం లేదు.
అంటే
ఇతనేమో మహానాడు అంటాడు.
హ్మ్.
ఎందుకండి మహానాడు అంటే? నాకు కావాలి, మేము గెలిచాం. ఏంటి గెలిచి మీ గురించి మీరు గొప్పలు డబ్బాలు కొట్టుకోవడానికి మహానాడా?
అంటే ఇద్దరు పాలన నచ్చలేదా మీకు?
ప్రజల్ని నచ్చలేదు, ప్రజల్ని ఎరిపప్పలు చేస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, నేను ఇప్పుడు ఇది మాట్లాడడానికే వచ్చాను మీ స్టూడియోకి.
హ్మ్.
నిన్నో మొన్న నేను చూసాను, నాకు సరిగా డేట్ గుర్తులేదు, ఒక ముగ్గురు యువకుల్ని రోడ్డు పైన కూర్చోబెట్టి ఇంత పెద్ద లాఠీలు తీసుకొని పోలీసులు కొడుతున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే అలా రోడ్డు రోడ్డు పైన కొడుతున్నారు ఏటి
హ్మ్. మీకు తెలుసా సార్ పూర్తిగా ఏం జరిగింది అసలు ముందు?
తెలుసు?
ఏం జరిగింది సార్?
సరే చెప్పు, నీకు తెలుసా కదా అన్నావు కదా, చెప్పు ఏం జరిగింది.
కాదు సార్, ఆ ముగ్గురు గంజాయి తాగి పోలీసు వాడినే కొడితే మళ్ళీ పోలీసు వాళ్ళు చూసుకుంటుంటారా?
సరే కొట్టారు, పోలీసుని కొట్టారు, తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్కి అప్పగించాలి.
అవును. ఆ! ఆ! ఆ!
సరే అది కాకపోతే కోర్టులు చూసుకుంటాయి.
హ్మ్.
ఈ పోలీసు వాళ్ళకి ఎందుకండి అంటే ఒక రోడ్డు పైన అలా కొడతారా?
హ్మ్.
సరే పోలీసు వాళ్ళని కొట్టారు కాబట్టి ఇంత రాద్ధాంతం చేస్తున్నారా?
ఆ! అవును.
మరి ఒక సాధారణమైన మనిషిని కొడితే ఇంత రాద్ధాంతం చేస్తారా చెప్పండి?
హ్మ్. అవును. కరెక్టే సార్. ఈ పాయింట్‌కి ఒక్కడు ఒప్పుకుంటా గానీ అక్
మరి సాధారణమైన మనిషికి లేనిది పోలీసుని కొడితే వచ్చిందా?
హ్మ్. హ్మ్.
రెండూ ఒకేలా ఉండాలి కదా.
అవును.
సరే అది వదిలేయండి.
హ్మ్.
ఇంతలా వీళ్ళు ఇంత యాక్షన్, వీళ్ళు ఇంత స్ట్రిక్ట్ ఆఫీసర్స్ కదా ఏపీలో, వీళ్ళు ఇంత న్యాయం చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
మొన్న ఒక టీచరు ఒక అమ్మాయిని మానభంగం చేస్తుంటే వీళ్ళు ఏమైనా రోడ్డు మీద పట్టి కొట్టారా చెప్పండి?
హ్మ్. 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 లేదు.
కొట్టారా?
లేదు.
కొట్టలేదు. అది వదిలిపెట్టండి.
హ్మ్.
దాని తర్వాత ఒకడు నీచ్ కమ్మినే కుత్తేగాడు, అర్థమైందా మీకు?
హ్మ్. హ్మ్.
మూడేళ్ల పసికందుని చెట్లలోకి తీసుకెళ్ళాడు.
హ్మ్.
మరి వాడిని ఏమైనా చేశారా? రోడ్డుకి ఈడ్చి ఇలా వీళ్ళని కొట్టినట్టే కొట్టొచ్చుగా.
అవును.
ఎందుకంటే వాళ్ళు ముగ్గురు దళితులు కాబట్టి వాళ్ళని ఇలా చిత్రహింసలు పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా? అందుకే సగం నాలెడ్జ్తో ఏది అడగొద్దు, నువ్వు హాఫ్ నాలెడ్జ్తో అడుగుతున్నావు.
పోనీలెండి సార్. ఒక్క ఒక్కసారన్నా బాగా పాయింట్ మీద మాట్లాడిండ్రు.
అర్థమైందా? పాయింట్ మీద కాదు, ఇదే పాయింట్, అసలైన పాయింట్ ఇదే.
హ్మ్. హ్మ్.
నువ్వు పాయింట్ మొన్న పాయింట్ అడగలేదు, ఇప్పుడు నువ్వు పాయింట్ అడగట్లేదు.
పోనీలే సార్. ఒక్క పాయింట్ అయినా కరెక్ట్ చెప్పిండ్రులే. సరే సార్, మొత్తం మీద మరి ఏం స్టెప్ తీసుకోబోతున్నారు మీరు?
ఏం స్టెప్ లేదు, ఏం లేదు.
హ్మ్.
నెక్స్ట్ నేను వస్తేనే, ఈ పాలు వస్తేనే ఈ రెండు రాష్ట్రాలలో పరిపాలన చక్కగా జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అర్థమైందా? అర్థమైందా లేదా?
ఏంటో సార్ ప్రతిసారి పాపం వస్తా వస్తా అంటారు కానీ ఒక్కసారి వస్తలేరు.
ప్రతిసారి వస్తా వస్తా అంటున్నాను కదా, మళ్ళీ పిచ్చిదానిలా మాట్లాడకు.
ఆ! సరే.
ప్రతిసారి వస్తా కాదు, ఇప్పుడు రాబోతున్నాను, రెండు వేల ఇరవై తొమ్మిదిలో అడుగు పెట్టబోతున్నాను, ఖచ్చితంగా అధికారం నాదే, చూస్తూ ఉండు.
హ్మ్. ఖచ్చితంగా.
అర్థమైందా? బిత్తిరిముఖం వేసుకుని అలా చూస్తావే, అర్థమైందా లేదా చెప్పు.
అర్థమైంది సార్.
ఎందుకు పిలుస్తారండి, ఎందుకు పిలుస్తారు?
అర్థమైంది.
చచ్చే వేసేయండి.
అర్థమైందిలేండి సార్. సార్ ఏంటో ఏకే పాల్ గారు వచ్చిన ప్రతిసారి నేను గెలుస్తా, నేను వస్తా, నేను మేలు చేస్తా అంటారు. పోనీ ఈసారైనా గెలవాలని ఆశిద్దాం. నమస్కారం.